మా ఊరి జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ జాతర వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరికి పెద్ద పండగ అన్నమాట. ఇది చెప్పుకోలేం మాటల్లో, అలాంటి పండగ ఇదైతే. ఇక్కడ వినాయకుడికి అయితే ఏ పూజ జరిగినా ఏ ఇది ఉన్నా శుభకార్యాలైనా ఫస్ట్ వినాయకుడికి కదా పూజ చేస్తారు. సో ఇక్కడ ఫస్ట్ వెలిసింది కూడా వినాయకుడే అన్నమాట. తర్వాతనే అమ్మవార్లు గుడులంతా కట్టారని ఇక్కడ వినాయకుడికి అయితే ఫస్ట్ పూజ చేసుకుంటున్నారు. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ ముత్తుమారమ్మ. ఈ విశేషం ఏంటంటే ఈ పదహైదు రోజుల జాతర అనమాట. నేను ఈ రోజుతో స్టార్ట్ అయితే పదహైదు రోజుల జాతర. ఈ పదహైదు రోజుల్లో పద్నాలుగు రోజులు ఈ మన ముత్తుమారమ్మ వారికే జాతర జరుగుతుంది. ఒకే ఒక్క రోజు మాత్రమే మన తిరుపతి గంగమ్మకి అయితే జాతర జరుగుతుంది. సో ఇక్కడ వెనకాల చూడండి అమ్మవారి మొండెం ఉంది కదా, సో ఇదే అనమాట విశేషము. ఇక్కడ ఈ పద పద్నాలుగు రోజులు అమ్మవారి మొండానికి మాత్రమే పూజ చేస్తారు. ఒకే ఒక్క రోజు అయితే అమ్మ అమ్మవారి శిరస్సు పెడతారు. ఇక్కడ మా అక్క మా వదిన అయితే అంబలి తీసుకుని అయితే బయలుదేరిపోయారు. ఇక్కడ వీళ్ళే అని కాదు, ఊరు ఊరు గడప గడప నుంచి అయితే అమ్మవారికి అంబలైతే వస్తుంది. అంటే అమ్మవారిని శాంతింపజేయడానికి ప్రతి గడప నుంచి అంబలైతే తీసుకొని వస్తూ ఉంటారు. సో ఇక్కడ మన తిరుపతి గంగమ్మ నమ్మి నమ్మిన వాళ్ళకి సొమ్ము అంటారు కదా, సో అదే అనమాట మన తల్లి. ఈ ఫుల్ డీటెయిల్స్ హిస్టరీ మీకు కావాలంటే యూట్యూబ్ ఛానల్లో interesting సుధాకర్ అనే ఛానల్ చూడండి. గుడి స్థల పురాణము, అమ్మవారి హిస్టరీ, ఎలా పూజలు ఎలా జరుపుతారు, జాతర హిస్టరీ మొత్తము మీకు ఆ ఛానల్లో అయితే ఉంటుంది. తప్పకుండా చూడండి. మీకు ఆ అమ్మవారి మీద ఖచ్చితంగా నమ్మకం కలుగుతుంది. నమ్మకం కలుగుతుంది కాదు, నమ్మిన వాళ్ళకి నమ్మినంత అనమాట, మనం పెద్దగా చెప్పక్కర్లేదు. సో ఇదే అన్నమాట తిరుపతి గంగమ్మ జాతర విశేషాలు. ఇంకా ఈ జాతర గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఖచ్చితంగా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా వదిన అయితే అంబలి పోస్తుంది చూడండి. అక్కడ నుంచి తీసుకొచ్చి అంబలి ఇక్కడ గుడి ఆవరణలో పోసి అక్కడ నుంచి అందరూ తీసుకొచ్చినది మళ్ళీ మనం ఇంటికి తీసుకెళ్ళి దాన్ని చుట్టుపక్కల వాళ్ళకంతా పంచుతామన్నమాట ప్రసాదం.